Welcome to Pura Local News. మోదీ ప్రారంభించే అమృత్ భారత్ రైలు అనే ఉత్తరప్రదేశ్లో అయోధ్యలోని అమృత్ భారత్ రైలును ప్రధాని మోదీ ఈరోజు జెండా ఊపి ప్రారంభించనున్నారు. అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ నుండి మోదీ ప్రారంభిస్తారు. ఇక రైలు లోపలి దృశ్యాలు వీడియోలో చూడొచ్చు. ఈ పర్యటనలో భాగంగా మోదీ దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఇక జనవరి 22న అట్టహాసంగా అయోధ్య రామాలయ ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.